అందరికీ నమస్తే అండి. ఆనాడు మృత్యువు కోరల్లో చిక్కుకున్న ప్రహ్లాదుణ్ణి రక్షించినట్లుగా మనల్ని కూడా రక్షణ చేస్తారు స్వామివారు. ప్రతిరోజు ఈ నరసింహ మహామృత్యుంజయ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. జాతకరీత్యా అపమృత్యు దోషాలు ఉన్నవారు ప్రతిరోజు జపించిన, లక్ష్మీ నరసింహస్వామిని పూజించిన దోషం నివారించబడి దీర్ఘాయుష్మంతులు అవుతారని శాస్త్రవాక్కు. ఆ మంత్రం ఏంటో చూద్దామండి. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుం నమామ్యహం. నరసింహస్వామి అంత గొప్ప రక్షణ ఇస్తారు. ఆనాడు మృత్యువు కోరల్లో చిక్కుకున్న ప్రహ్లాదుని రక్షించినట్లుగా మనల్ని కూడా లక్ష్మీ నరసింహస్వామి వారు రక్షణ చేస్తారు. పిల్లల చేత ప్రతిరోజు ఈ నరసింహ మహామృత్యుంజయ మంత్రాన్ని చేయిస్తే వారికి ఆయుష్ చేకూరుతుంది. అద్వైత మత స్థాపకులైన శ్రీ శంకరాచార్యుల వారిని రెండుసార్లు మృత్యువు నుండి కాపాడారు స్వామివారు. ప్రతిరోజు భక్తితో నమ్మి కొలిచే వారికి కొండంత దేవుడు లక్ష్మీ నరసింహస్వామివారు. Thank you for watching. ఇలాంటి మరెన్నో మంచి మంచి విషయాల కోసం మన ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.